C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. 42% రిజర్వేషన్లు పచ్చి మోసం, ఇచ్చిన హామీల అమల్లో కాంగ్రెస్ విఫలం. బీసీ కమిషన్ మాజీ సభ్యులు నూలి శుభప్రద్ పటేల్. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు 42% రిజర్వేషన్ల పేరుతో మోసం చేసేందుకు ప్రయత్నిస్తుందని రాష్ట్ర బీసీ కమిషన్ మాజీ సభ్యులు నూలి శుభప్రద్ పటేల్ అన్నారు. ఆదివారం తాండూరు పట్టణంలోని ఎన్ఎస్పీ ట్రస్ట్ కార్యాలయంలో శుభప్రద్ పటేల్ మీడియాతో మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం 42% బీసీల రిజర్వేషన్లపై ఇచ్చిన జీవోలో మోసం దాగి ఉందని అన్నారు. జీవోలను కోర్టు కొట్టేస్తుందని తెలిసి డ్రామాలు ఆడుతుందని విమర్శించారు. రిజర్వేషన్ల విషయంలో తమిళనాడు తరహాలో చట్టం చేసి రిజర్వేషన్లను ప్రకటించాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం 42% రిజర్వేషన్లు ఇస్తామని అసెంబ్లీలో తీర్మానించిన బిల్లు కేంద్రం వ్యతిరేకించడంతో గవర్నర్ వద్ద పెండింగ్లో ఉందని అన్నారు. జీవో బిల్లు పెండింగ్లో ఉండగానే 42% రిజర్వేషన్లతో ఎన్నికలు ప్రకటించి మరోసారి ప్రజలను మోసం చేయాలని ప్రయత్నిస్తుందని మండిపడ్డారు. సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం జీవోలతో ఎన్నికలకు వెళ్లాలని చూస్తే ఆయన ముఖ్య అనుచరుడు మాధవరెడ్డి ద్వారా జీవోలపై కోర్టులో హౌస్ మోషన్ పిటిషన్ దాఖలు చేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. ఓ చేత్తో రిజర్వేషన్లు ప్రకటించి మరో చేత్తో అడ్డుకునే ప్రయత్నాలు చేస్తున్నారని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి బీసీల రిజర్వేషన్లపై చిత్తశుద్ధి లేదన్నారు. కాంగ్రెస్తో పాటు బీజేపీ కూడా బీసీ రిజర్వేషన్ల విషయంలో పక్షపాత ధోరణి ప్రదర్శిస్తున్నారని విమర్శించారు. ఈ రెండు పార్టీలకు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో గుణపాఠం తప్పదన్నారు.
42%కి రిజర్వేషన్ పెంచుతున్నామని చెప్పేసి మొన్న 26 తారీఖు రోజు జీవో నంబర్ 9 ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగా జిల్లాల్లో మండల వారీగా సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, జెడ్పీ చైర్మన్లు ఇవన్నీ కూడా రిజర్వేషన్లు 42% అనుగుణంగా రిజర్వేషన్లు ఇస్తున్నామని చెప్పేసి మొత్తం కూడా అధికారులంతా కూడా రిజర్వేషన్లు ఫిక్స్ చేయడం జరిగింది. వాస్తవాలు మనం మాట్లాడుకుంటే ఇంత సింపుల్గా ఒక జీవో ద్వారా రిజర్వేషన్లు వచ్చేటటువంటి పరిస్థితి ఉంటే 22 నెలల కాలం ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎందుకు పట్టింది? 22 నెలలు అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి. ఎన్నికలు ఎప్పుడు నిర్వహించేది ఉండే? జనవరి 2024లో సర్పంచ్ ఎన్నికలు, జూలై 2024లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు, అదేవిధంగా జనవరి 25లో మున్సిపల్ ఎన్నికలు. ఇన్ని రోజులు కాలయాపన చేయాల్సినటువంటి అవసరం కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎందుకు వచ్చింది? వాస్తవానికి ఈ బీసీ రిజర్వేషన్లు పెంచడం అనేది కామారెడ్డి బీసీ డిక్లరేషన్ అని కామారెడ్డిలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఒక డిక్లరేషన్ చేసి మేము అధికారంలోకి వస్తే మొత్తం కూడా ఈ 42% రిజర్వేషన్ పెంచుతాం బీసీలకు, అదేవిధంగా చాలా హామీలు చాలా ఇచ్చారు. బీసీలకు ఒక sub plan, Mahatma Jyotiba Phule sub plan ఏర్పాటు చేస్తామన్నారు. ప్రతి సంవత్సరం బడ్జెట్లో 20,000 కోట్లు పెడతామని చెప్పారు. అదేవిధంగా సివిల్ కాంట్రాక్ట్లు కావచ్చు, ప్రభుత్వ మెయింటెనెన్స్ వర్క్లు కావచ్చు, ఇవన్నిటిలో 42% బీసీలకు రిజర్వేషన్లు ఇస్తామని చెప్పారు, కేటాయింపులు చేస్తామన్నారు. అదేవిధంగా ఎంబీసీ మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేస్తామన్నారు. బీసీలో ఉండేటటువంటి చిరు వ్యాపారులకు ఎలాంటి పూచికత లేకుండా వడ్డీ లేని రుణాలు 10 లక్షల వరకు వడ్డీ లేని రుణాలు ఇస్తామని చెప్పారు. సంస్థలో ఈ రిజర్వేషన్ ఇచ్చే అంశానికి సంబంధించి గతంలో ఒక డెడికేటెడ్ కమిషన్ వేసి ఆ కమిషన్ ద్వారా అధ్యయనం చేసి రిజర్వేషన్ పెంచుతామన్నారు. అది హైకోర్టు కూడా చెప్పింది. చెప్పిన సందర్భంలో వీళ్ళు సర్వే చేశారు, సిప్యాక్ అని మొత్తం కూడా తెలంగాణ ఉండేటటువంటి జనాభా మొత్తం కూడా సర్వే చేసి గతంలో కేసీఆర్ గారు ఏదైతే సమగ్ర కుటుంబ సర్వే చేసిండో దాంట్లో 51% ఉన్నటువంటి బీసీలను 46%కి తగ్గించి చూపించారు. అన్ని బీసీ సంఘాలంతా కూడా తెలంగాణ వ్యాప్తంగా అందరూ కూడా ఆందోళన చేసిర్రు, దాన్ని వ్యతిరేకించారు. అయినప్పటికీ వీళ్ళు చెప్పింది ఏంది, మళ్ళీ ముస్లింలను సపరేట్ చూపించారు, హిందూ బీసీలను సపరేట్ చూపించారు. బీసీలు అన్నప్పుడు మతాలకు అతీతంగా బీసీలుగా ఉన్నారు. కానీ ఈ ప్రభుత్వం చేసినటువంటిది ఏంది, బీసీ ముస్లింలని బీసీ హిందువులని చెప్పి చూపించి దాంట్లో బీజేపీకి ఒక అవకాశం ఇచ్చేటట్టు చేసిర్రు. దానికి సంబంధించి 2 బిల్లులు తీసుకొని వస్తే విద్యా ఉద్యోగాలకు ఒక బిల్లు, ఒకటేమో రాజకీయ రిజర్వేషన్ల కోసం లోకల్ బాడీలలో ఒక బిల్లు, 2 బిల్లులు తీసుకొని వస్తే మార్చి 2024లోనే అన్ని పార్టీలు, బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఎంఐఎం కావచ్చు, అన్ని పార్టీలు కూడా ఏకగ్రీవంగా మద్దతు పలికితే ఆ బిల్లులని గవర్నర్కి పంపారు. గవర్నర్ ద్వారా రాష్ట్రపతికి పంపారు. పంపి ఇప్పటి వరకు ఆ బిల్లులకు అక్కడ రాష్ట్రపతి ఆమోదించలేదు, అట్లనే పెండింగ్లో ఉన్నాయి. దానికి సంబంధించే కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, ఢిల్లీలో పోయి ఢిల్లీ వేదికలో ధర్నా చేసింది. వీళ్ళు చేసింది ఏంది, ఫస్ట్ ఏమన్నారు, చట్టాలు చేసి కేంద్రానికి పంపుతాం, రక్షణ కల్పించాలని చెప్పేసి పంపిర్రు. అది రాష్ట్రపతి దగ్గర పెండింగ్లు ఉన్నాయి అక్కడ బిల్లులు. తర్వాత ఆర్డినెన్స్ తీస్తామని చెప్పేసి మళ్ళీ ఒక జూలైలో ఒక క్యాబినెట్ వేసి ఆర్డినెన్స్ ఇస్తామని చెప్పి గవర్నర్ గారి దగ్గర పంపారు. అది ఇప్పటి వరకు అది అట్లనే పెండింగ్లో ఉంది. మళ్ళీ ఏం చేసిర్రు, మళ్ళా ఒకటి మళ్ళా కూడా అసెంబ్లీ పెట్టి మొన్ననే ఫస్ట్కి అసెంబ్లీ పెట్టిర్రు. అసెంబ్లీ మళ్ళీ పాస్ చేసుకున్నాం, మళ్ళీ అది గవర్నర్ దగ్గరనే పెండింగ్ ఉంది. అది పెండింగ్ ఉండగా ఈ జీవో తీయడం అనేది బీసీ ప్రజల్ని మోసం చేసినటువంటి విషయం మనందరికి తెలిసిందే.
అయితే ఈ జీవో ఇవ్వంగానే, అసలు జీవో పేపర్లలో వస్తున్నప్పుడే కోర్టుకు పోయింది. కోర్టుకు పోయిన సందర్భంలో జీవో వచ్చింది. జీవో వస్తే నిన్న హౌస్ మోషన్ పిటిషన్ వేసింది. ఎవరు వేసింది అంటే ఈయన, ఈ రేవంత్ రెడ్డితో ఉన్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో మాధవ్ రెడ్డి అని, ఈయన రెడ్డి జాగృతి అధ్యక్షుడు. ఈయన కోర్టులు వేసింది. ఇది ముఖ్యమంత్రి కాకముందు, ఇది ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ వ్యక్తి. అదేవిధంగా ఇగో ఇక్కడ సీతక్కతో పంచాయతీరాజ్ శాఖ మంత్రి వర్యులు, ఈయన మొత్తం మంత్రులతోని కాంగ్రెస్ అధికారం రావడం కోసం కంకణం కట్టుకొని తిరిగినటువంటి వ్యక్తి ఈ మాధవ్ రెడ్డి. ఇప్పుడు ఈయన కోర్టుకు పోయిండు నిన్న. ఈయన కోర్టుకు పోయి ఇట్లా చాలా మంది మంత్రులు, మొత్తం కాంగ్రెస్ క్యాబినెట్లో ఎంతమంది మంత్రులు ఉన్నారో అంతమంది మంత్రుల దగ్గర ఈయన చాలా సన్నిహితంగా మొత్తం కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంస్థగా నడుపుతున్నాడు అని ఆపే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి మేము అడుగుతున్నాం, రేవంత్ రెడ్డి గారు కనీసం నీ దగ్గరికి ఇన్నిసార్లు ఇంత క్లోజ్ ఉన్నటువంటి వ్యక్తి కదా, నువ్వు పిలిచి ఈయనని కేసు ఉపసంహరించుకునేటటువంటి పరిస్థితి లేదా? అంటే నువ్వే ఇస్తావు, కొట్టుడు పోతుందని మేము చాలా సందర్భాలు చెప్పినా. ఈ జీవోలు ఇట్లా ఇస్తే రిజర్వేషన్ వచ్చేది ఉంటే ప్రతి రాష్ట్రం జీవోలు ఇస్తుంది. బీహార్ ఇచ్చిందండి, బీహార్ చట్టం చేసింది, ఇంకా ఈడ చట్టం కాలేదు మన దగ్గర. బీహార్ చట్టం చేసి రిజర్వేషన్లను పెంచితే ఆడ పాట్నా హైకోర్టు కొట్టేసింది. మేము చెప్పినాం, నువ్వు బీహార్ తరహాలో చేస్తే 100% కొట్టుడు పోతుంది, కాబట్టి నువ్వు తమిళనాడు తరహాలో రిజర్వేషన్ పెంచే ప్రయత్నం చేయాలని చెప్పినాం రేవంత్ రెడ్డి గారికి. వినకుండా మళ్ళా జీవోలు ఇచ్చిండు. నిన్న హైకోర్టులో వాదనలు జరిగినాయి. వాస్తవానికి ఏంది, ఈ జీవోకు బేస్ ఏంది, ఈ జీవోకు బేస్ ఏంది? చట్టం కాలేదు ఇంకా ఆ బిల్లు. ఆ బిల్లుని కోడ్ చేస్తూ వీళ్ళు, ఆ బిల్లులను కోడ్ చేస్తూ వీళ్ళు జీవో ఇచ్చింది. నిన్న జడ్జి గారు కరెక్ట్ అడిగిర్రు. నిన్న జడ్జి, మీరు చట్టం కానటువంటి దాన్ని అనుగుణంగా మీరు ఎట్లా జీవో ఇస్తారు అని నిన్న హైకోర్టులో వాదనలో అడిగిండు. అడిగితే ఎంత ఘోరంగా అంటే, ఎవరైతే ప్రభుత్వం తరఫు న్యాయవాది ఉన్నాడో ఏజీ గారు సుదర్శన్ రెడ్డి గారు, సుదర్శన్ రెడ్డి గారు నాకు ఇన్స్ట్రక్షన్స్ లేవంటాడు. ఇంత పెద్ద జరుగుతుంది తెలుసు, కోర్టులకు పోతారని పేపర్ల న్యూస్ వస్తేనే కోర్టులకు పోయినటువంటి పరిస్థితి తెలుసు. సుదర్శన్ రెడ్డి గారు కనీసం ఆడ కోర్టుకి హాజరు కాకుండా ఆయన ఆన్లైన్లో ఆర్గ్యుమెంట్ చేయడం అనేది ప్రభుత్వం చిత్తశుద్ధి ఏమున్నది అనేది తెలుస్తుంది.